తమిళనాట విజయకాంత్ పార్టీకి చెందిన ముగ్గురు శాసనసభ్యులు తిరుగుబాటు చేయడంపై ఎండీఎంకే అధినేత వైగో చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. విజయకాంత్ నేతృత్వంలోని డీఎండీకే వైగో సారథ్యంలోని ప్రజా సంక్షేమ కూటమిలో చేరడాన్ని వ్యతిరేకిస్తూ డీఎండీకే శాసనసభ్యులు తిరుగుబాటు చేయగా ఈ వ్యవహారం వెనుక డీఎంకే అధినేత కరుణానిధి హస్తముందని వైగో ఆరోపించారు. కరుణానిధి వద్ద డబ్బులు తీసుకుని విజయకాంత్పై తిరుగుబాటు చేస్తున్నారని విమర్శించారు. ఇంతటి హీనమైన చర్యలకు పాల్పడడం కంటే వ్యభిచార వృత్తి చేపట్టొచ్చంటూ పరోక్షంగా ఘాటు విమర్శలు చేశారు. కరుణానిధి పార్టీలను చేర్చే వృత్తిలోనూ నేర్పరులని వ్యాఖ్యానించిన వైగో ఆయన రాజకీయాలు చేసే కంటే తన కుల వృత్తి అయిన సన్నాయి వాద్యాలను ఊదుకోవాలని విమర్శించారు. ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన డీఎంకే కార్యకర్తలు వైగోకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. చివరకు తన వ్యాఖ్యల పట్ల విచారం వ్యక్తం చేసిన వైగో రాజకీయ గురువైన కరుణానిధి పట్ల గౌరవం, అభిమానం ఉందని, ఈ వ్యాఖ్యల విషయంలో ఆయన తనను క్షమించాలని ఓ ప్రకటన విడుదల చేశారు. తన రాజకీయ జీవితంలో చేసిన పెద్ద తప్పిదంగా భావిస్తున్నానని పేర్కొన్నారు.